హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వినాయకుడి తొండం కుడి ఎడమ ఎటువైపు తిరిగితే శుభం? వినాయక చవితి వచ్చేస్తుంది. మీ ఇంట్లో పెట్టుకోవడానికి వినాయకుడి విగ్రహం తెస్తున్నారా? అయితే వినాయకుడి తొండం ఏ వైపు తిరిగి ఉంటే మంచిదో తెలుసుకోండి. వినాయక చవితి గణేశుడు హిందూ మతంలో అత్యంత పూజనీయమైన దేవతల్లో ఒకరు. ఈ దేవుడు పూజ చేయాలన్నా ముందుగా ఆయన ఆ గణపయ్యను పూజించాల్సిందే. అలా ముందుగా ఆయనను పూజిస్తే మిగతా పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి అని నమ్ముతారు. కేవలం పూజలు మాత్రమే కాదు, ఏ శుభకార్యం పనులు మొదలు పెట్టాలన్నా ఆయన పూజతోనే మొదలైతాయి. ఇక ఆ వినాయక చవితికి ప్రతి ఒక్కరూ ఆ బొజ్జ గణపయ్యను తమ ఇంటికి తెచ్చుకొని పూజలు చేస్తారు. మరి ఆ వినాయకుడి విగ్రహం తొండం ఏ వైపు తిరిగి ఉండాలి అనే విషయం మీకు తెలుసా? దీని గురించి తెలుసుకుందాం రండి. గణేశుని తొండం ఎందుకు ముఖ్యమైనది? గణేశుని తొండానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది విశ్వం ప్రాథమిక ధ్వని అయిన పవిత్ర ధ్వని ఓం లోని ఒక భాగాన్ని సూచిస్తుందని నమ్ముతారు. స్వామివారి తొండం కదలిక మన జీవితంలోని సవాళ్లను అధిగమించడానికి అవసరమైన రెండు లక్షణాలైన అనుకూలత, తెలివితేటలను ప్రతిబింబిస్తాయి. గణేశుని తొండం తరచుగా ఒక గిన్నెలోని తీపి పదార్థాలను వైపు చూస్తున్నట్లుగా ఉంటుంది. ఇది ఆహారం పట్ల ఆయనకున్న ప్రేమను సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా ఇది సమృద్ధి, శ్రేయస్సును సూచిస్తుంది. గణేశుని విగ్రహంలోని తొండం ఆహారం వైపు తిరిగి ఉంటే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ ఆహారం అయిపోదని సూచిస్తుంది. ఆయన తొండం అడ్డంకులకు తొలగించే సాధారణంగా కూడా సూచిస్తారు. ఇది పురోగతి, విజయం, పరివర్తనకు శక్తివంతమైన చిహ్నంగా మారుతుంది. గణేశుని తొండం మూడు దిశలు. మీరు గణేశుని విగ్రహాలను గమనించినప్పుడు ఆయన తొండం సాధారణంగా మూడు దశల్లో కనిపిస్తుంది. కుడివైపు, ఎడమవైపు లేదా నిటారుగా ఉంటుంది. ప్రతి దిశ నిర్దిష్ట అర్థాలు, ఆధ్యాత్మికత ప్రభావాలు కలిగి ఉంటుంది. కుడివైపు తిరిగిన తొండంతో గణేశుడు. కుడివైపు తిరిగిన తొండంతో ఉన్న గణేశుని విగ్రహాన్ని దక్షిణామూర్తి అని పిలుస్తారు. ఈ రూపాలు అత్యంత శక్తివంతమైనవి. ఈ విగ్రహాలలో సూర్యశక్తి ఉంటుందని నమ్ముతారు. ఇది పింగళనాడి లేదా సూర్య ఛానల్తో సంబంధం కలిగి ఉంటుంది.
ఇది పురుష శక్తి, క్రమశిక్షణ, తీవ్రమైన శక్తిని సూచిస్తుంది. కుడివైపు యమలోకం దిశతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ రూపంలో గణపతయ్యను పూజించేటప్పుడు ప్రార్థనలో లేదా నైవేద్యాలలో ఏదైనా తప్పు జరిగితే అనుకోని పరిణామాలు ఉండవచ్చు. కాబట్టి పొరపాట్లు చేయకూడదు. ఈ రూపంలో శక్తివంతమైన శక్తి కారణంగా ఇటువంటి విగ్రహాలు ఇల్లు కంటే దేవాలయాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. అయితే సరిగ్గా పూజించినప్పుడు ఈ గణేశుడు వేగవంతమైన, శక్తివంతమైన ఫలితాలను ఇవ్వగలడు. అందుకే ఆయనను తరచుగా కోరికలు విజయాన్ని ప్రసాదించే సిద్ధి వినాయకుడు అని పిలుస్తారు. మరణ చక్రం నుండి విముక్తి పొందడానికి కూడా ఆయన మార్గనిర్దేశం చేస్తారని నమ్ముతారు. ఇక ఎడమవైపు తిరిగిన తొండంతో గణేశుడు. ఇంటి పూజ కోసం ఎడమవైపు తిరిగిన తొండంతో గణేశుణ్ణి ఎంచుకోవాలి. వామముఖి గణేశుడు అని పిలువబడే ఈ రూపం చంద్రశక్తిని కలిగి ఉంటుంది. ఇది ప్రశాంతత, శాంతి, సౌమ్యతతో సంబంధం కలిగి ఉంటుంది. గణేశుణ్ణి ఈ వెర్షన్ ఇంట్లో ప్రశాంతి, విశ్రాంతి, శ్రేయస్సు, సారస్యమైన తెలుస్తుంది. ఆయనను ప్రసన్నం చేసుకోవడం సులభం. కఠినమైన పూజలు చేయాల్సిన అవసరం లేదు. ప్రార్థనలో చిన్న తప్పులు జరిగినా సులభంగా క్షమిస్తారు. ఇది రోజువారీ గృహ పూజ ఈ రూపాన్ని సరైనదిగా చేస్తుంది. అందులోని గణేశుని తొండం చేతిలోని లడ్డు వైపు తిరిగి ఉంటుంది, మరింత మంచిది. ఇటువంటి విగ్రహాన్ని మీ ఇంట్లో ఉంచడం వల్ల సంపద, అదృష్టం, సానుకూల శక్తిని ఆకర్షిస్తుందని, అదే సమయంలో వాస్తు సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుందని చెప్తారు. నేరుగా ఉన్న తొండంతో గణేశుడు. అరుదుగా ఉన్నప్పటికీ కొన్ని గణేశుడి విగ్రహాలు నేరుగా ఉన్న తొండాన్ని కలిగి ఉంటాయి. ఇది మధ్యలో బయటికి ప్రాజెక్ట్ చేస్తుంది. ఈ భంగిమ చాలా శక్తివంతమైనది, ఆధ్యాత్మికంగా ఉన్నతమైనది పరిగణిస్తారు. ఇది పరిపూర్ణ సమతుల్యత స్థితిని సూచిస్తుంది. నేరుగా ఉన్న తొండంతో ఉన్న విగ్రహాలు అధునాతన ఆధ్యాత్మిక సాధనలకు అనువైనవి. సాధారణంగా ఇళ్ల కంటే ధ్యాన స్థలాలు లేదా దైవాలయాల్లో ఉంచుతారు. ఈ రూపం భౌతిక లాభంతో కాదు, ఆధ్యాత్మిక వృద్ధి, అంతర్గత స్పష్టతతో సంబంధం కలిగి ఉంటుంది. మీ ఇంటికి ఏ గణేష విగ్రహానికి ఉత్తమం? గృహ పూజ కోసం ఎడమ తొండం గణేశుడు సాధారణంగా అత్యంత శుభప్రదమైనది, సురక్షితమైనది ఎంపికగా పరిగణిస్తారు. ఇది శాంతి, శ్రేయస్సు, భావోద్వేగ శ్రేయస్సును ప్రోత్సహిస్తుంది. మీరు లోతైన ఆధ్యాత్మిక వృద్ధిని కోరుకున్నట్లయితే, వేద మార్గాలను ఖచ్చితంగా పాటించడానికి సిద్ధంగా ఉంటే కుడి తొండం గణేశుని తగినది కావచ్చు. కానీ చిన్న పొరపాటు కూడా చేయకూడదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.